మొత్తానికైతే ట్రైన్ దిగి కాశీకి వచ్చాము. ఇక్కడ రామ రామతార ఆశ్రమం దగ్గరికి అందరం వచ్చాము. ఇది ఎంట్రన్స్. ఒక్కసారి మన వాళ్ళు అందరు కూర్చున్నారు. బిల్డింగ్ చూడండి ఒకసారి. ఇక్కడైతే బాగుంటుంది అనేసి ఒక ఐదారు తిరిగాము. తిరిగితే ఎక్కడ కూడా ఏం నచ్చలేదు. ఇక్కడికి వచ్చేసి ఈ బిల్డింగ్ చూసాము. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ముంగడ ఓపెన్ ప్లేస్ బాగుంది. ఒక్కసారి చూడండి. వచ్చిన మొత్తం మొత్తానికి ఒక ఇరవై మంది వచ్చాము మేము. ఇరవై మంది మొత్తము. ఒకసారి చూడండి, వాళ్ళందరూ కూర్చున్నారు, అలసిపోయి ఉన్నారు. ట్రైన్ల నుంచి వచ్చేసి అలసిపోయారు. అగో సెల్ఫీలు కూడా దిగుతున్నారు. మాకు మధ్యలో ఇద్దరు బ్రోస్ కూడా అటాచ్మెంట్ అయ్యారు తార్నాక ట్రైన్లో. వీళ్ళు కూడా మా మా ఇంటి దగ్గరనే మా తార్ లాలాపేట నుంచి వచ్చారు. ఇది పరిస్థితి. ఇంకైతే ఏడు గంటలకైతే ఆఫీస్ ఓపెన్ అవుతుందంట. ఆఫీస్ ఓపెన్ అయిన తర్వాత మాకు రూమ్స్ ఉన్నాయా లేవా అనేది కూడా తెలిసిపోతుంది. ఇది లేదంటే ఇంకా వేరే దగ్గర ఏదైనా చూసుకోవాలి. ఇది ఎంట్రన్స్. ఓకేనా? బాయ్. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఎక్కడ వెళ్తాం, ఏం సంగతి అనేది చూపెడతాను, చూడండి ఒకసారి. Okay, bye.
Direct పోయేస్తారా పెట్టుకోండి.